శ్రీ గురుదత్త మఠం, శాతవాహన నగర్, కూకట్పల్లి, హైదరాబాదు. గత ఇరవై సంవత్సరాల పైగా గురుదత్త మఠంలో ప్రతి సంవత్సరం జరిగేటటువంటి దసరా నవరాత్రి ఉత్సవాలు, కార్తీక మాస ఉత్సవాలు, మహాశివరాత్రి ఉత్సవాలు, వసంత నవరాత్రి ఉత్సవములు, గురు పౌర్ణమి ఉత్సవాలు, ఇలా ఏ ఉత్సవం అయితే ఉంటుందో ప్రతి సంవత్సరం శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవాలు అన్ని కూడా జరుపుతూ వస్తున్నాం. ఈ రోజు క్రోధినామ సంవత్సరంలో సంభవించేటటువంటి కృష్ణ జయంతి సందర్భంగా ఆదివారం, సోమవారం కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి పురస్కరించుకొని ఈ రోజు కృష్ణుడి వేషాలు వేసినటువంటి పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ వారి ప్రతిభను గుర్తించి వారికి బహుమతులు ఇచ్చి సనాతన ధర్మాన్ని నిలబెట్టేందుకు గాను ప్రోత్సహిస్తున్నాము. అలాగే భక్తి గీతాలు పాడవలసిందిగా కూడా చాలా మందిని కోరాము. అలాగే భక్తి గీతాలు పెద్ద చిన్న చాలా మంది భక్తి గీతాలు కూడా పాడుతున్నారు. తర్వాత సాయంత్రం భజన కార్యక్రమం ఉంటుంది ఈరోజు. రేపు మహావ్యాస రుద్రాభిషేకం స్వామివారికి, శ్రీకృష్ణుడికి. తర్వాత సాయంత్రం ఆ జన్మాష్టమి పురస్కరించుకుని పదకొండు పన్నెండు మధ్య రాత్రికి వెన్నపూసతోటి స్వామివారికి విశేషంగా అలంకరణ చేసి అభిషేకం చేయడం జరుగుతుంది. రేపు మధ్యాహ్నం పదకొండు గంటలకి ఈ లలితా సహస్రనామ పారాయణ, విశ్వసహస్రనామ పారాయణ జరుగుతుంది. రేపు సుదర్శన హోమం, లక్ష్మీ గణపతి హోమం, రుద్ర హోమం ఇత్యాది సర్వదేవతా హోమాలు కూడా సర్వజన సుఖినోభవంతు అనేటువంటి పద్ధతి మీద చేస్తున్నాము. వాడి భక్తులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమం పాల్గొనాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. అలాగే ఇప్పటికీ భగవంతుడు మాకు ఇచ్చినటువంటి శక్తి ఉంటాయంటే నాలుగు అతిరుద్రాలు, పదిహేడు మహారుద్రాలు నిర్వహించేటువంటి శక్తిని ఇచ్చారు. భగవంతుడికి ఎప్పుడు కూడా రుణపడి ఉన్నాము. శివయ్యకి ఇంటికి కొంచెం ముందు అటువంటి టైటిల్ తోటి ప్రారంభించి మీరు నీళ్లు తీసుకున్నట్టు మేము అభిషేకం చేస్తామని చెప్పి ప్రతి మహారుద్రంలోనూ ప్రతి అతిరుద్రంలోనూ అట్లా ప్రవహించాము. కొన్ని వేల మంది వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు ప్రోత్సహిస్తూ సనాతన ధర్మాన్ని కాపాడటానికి, ధర్మాన్ని కాపాడటానికి, అన్యాయాన్ని ఎదిరించడానికి కూడా అందరినీ సంతృప్తులు కావడానికి గాను ఒక సందేశాత్మకంగా ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నాం. సర్వే జన సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు.